మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. మహాలక్ష్మి గారు వైజాగ్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గణపతిని పూజించిన తర్వాత ఆ పత్రిని ఏం చేయాలి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
గణపతిని పూజించే క్రమంలో ఇరవై ఒక్క పత్రములతో పూజించాలి. దూర్వాయుగ్మం గరికతో పూజించాలి. అష్టోత్తర శతనామావళితో పుష్పములను సమర్పించాలి. ఇలా పూజలన్నీ చేసిన తర్వాత ఉద్యాపన చేసే నిమిత్తమై, ఉద్వాసన చెప్పే నిమిత్తమై, నిమజ్జనం చేసే నిమిత్తమై ఆ వినాయక ప్రతిమను దానం ఇవ్వాలి లేదా నీటిలో నిమజ్జనం చెయ్యాలి అంటుంది శాస్త్రం. బంగారంతో, వెండితో, ఇత్తడితో, రాగితో చేసిన లోహ రూపంలో ఉండే ప్రతిమను పూజించిన ఎడల వాటినే పూజించాలి, ఆ ప్రతిమను దానం ఇవ్వాలి. మట్టితో పూజించిన ప్రతిమను సైతం దానం ఇవ్వాలి అని శాస్త్రం. అలా కాకుండా నీటిలో నిమజ్జనం చేస్తున్నాం. పూజించే తరుణంలో వినియోగించేటటువంటి ఈ ఇరవై ఒక్క రకముల పత్రిని స్వామికి గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర అంటూ స్వామిని పంపించి వేసిన తరువాత ఆ పత్రిని అతి జాగ్రత్తగా నదులలో, సరస్సులలో చెత్త చెదారము, ప్లాస్టిక్ ఇవేవీ లేకుండా నిమజ్జనం చేయాలి. నదులు, సరస్సులు సమీపంలో లభ్యం కాని ఎడల ఆ ఇరవై ఒక్క రకములుగా పూజలో వినియోగించిన ఆ పత్రిని మన ఇంటిలోనే ఒక బకెట్ నీటిలో పసుపు కుంకుమ వేసి గణపతితో సమానమైన గౌరవ భావనలతో ఆ పత్రిని ఆ బకెట్లో నీటిలో వేసి నిమజ్జనం చేసి నమస్కరించి మరుసటి నాడు అతి జాగ్రత్తగా ఆ పత్రిని మిక్సీలో వేసి పల్పు చేసి, అంటే కాస్త మెత్తదిగా పదార్థంగా మార్చి మొక్కల పాదుల మధ్యన ఎరువుగా వినియోగించాలి. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడే విధంగా వినాయకుడిని పూజించడం అంటే భూమిని పూజించడం, వినాయకుడిని అర్చించడం అంటే పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకునే చర్యలు చేపట్టడం. కనుక ఆ పత్రిని ఇలా మనం తిరిగి ఆ మొక్కల పాదులకే ఎరువుగా వినియోగించిన ఎడల మనం పూజించిన గణపతి, మనం పూజించిన పత్రి మన ఇంటిలోనే ఉండే మొక్కల రూపంలో మళ్ళీ పూజార్థమై పుష్పాలుగా మనకు అందే భాగ్యం మనకు లభిస్తుంది. పర్యావరణానికి హితకరంగా మెలుగుదాం, ప్రపంచాన్ని కాపాడుకుందాం. ప్రపంచానికి సనాతన భారతీయం అందించేటటువంటి విలువలతో కూడిన ఈ పండుగల ప్రాశస్త్యాన్ని శాస్త్రం తెలుసుకుని అనుసరిద్దాం.